Audio Jungle.
బాబు, ఒక్క విషయం మాత్రం మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్పండి. ఒక్క చెప్తా.
ఇవాళ ఇప్పుడు కట్టమని చెప్తే పోయి కడితే మళ్ళీ 3 నెలల వరకు ఈ నిత్యాన్ని అయిపోతుంది. అదే టైం చెప్పు.
రోడ్ వయా బంజారపల్లి ఇంపార్టెంట్. అది
చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ సార్ అది.
2 లక్షల 2,22,00,000 శాంక్షన్ వచ్చింది ఇవాళ.
చాలా చాలా. Okay, thank you sir.
తర్వాత
ఎన్నో సంవత్సరాలు అది, ఎన్నో సంవత్సరాలు.
చిగురు మామిడి పీచుపల్లి 2,97,00,000.
ఇక్కడ
రోడ్డు రేకొండ రోడ్ 2 కిలోమీటర్లు 1,97,00,000. 3 రోడ్లు పీచుపల్లి వయ్యా గోలి వెంకన్నపల్లి పీచుపల్లి రోడ్. ఇదే వల్ల
అది అటు సార్ అది.
అదే రెండో పనేనా? అది చెప్తాడు. చిగురు మామిడి వచ్చింది కదా, వాడు వచ్చి రోడ్డు దొరుకుతాడు. డిసెంబర్ 9వ తారీఖు 2023 తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత లోన్ తీసుకున్నా కూడా మాకు కాదు. మూడో రకమైందా? నాలుగో రకం, ఈయనకు భూమి ఉంది, ఇలా కొడుకు లోన్ తీసుకున్నాడు, పాస్బుక్ లేదు ఆయనకు. నేను రైతు రుణమాఫీ చేస్తాను, ఆయన భూమికి వాడినచ్చు కానీ ఆయన పాస్బుక్ పెట్టి వాడుకోలేము లోన్, ఆయన మాఫ్ కాదు. స్పష్టంగా మీరు చెప్పాలి, ఎందుకంటే అంటే మళ్ళీ దాని మొహమాట పడద్దు.
పాస్బుక్ లేని లోన్ ఎట్లా ఇచ్చారు సార్?
లోన్ ఎట్లా ఇస్తారు? మీకు సంబంధించి బరాబర్గా ఈయన పేరు మీద పాస్బుక్ ఉండి, ఈయన పేరు మీద భూమి ఉండి, ఈయన పేరు లోన్ తీసుకుంటే బరాబర్ మాఫీ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన 4 కేటగిరీలలో తప్ప 2018 డిసెంబర్ 12 కంటే ముందు తీసుకున్నాడు, లోన్ అసలే తీసుకోనోడు, దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా భూమి పెట్టకుండా పాస్బుక్ లేకుండా లోన్ తీసుకున్నాడు. ఇది కాక కుటుంబం పేరుగా మనం లోన్లు మాఫీ. ఇప్పుడు మండల ఏఈఓలు మండలంలో అన్ని గ్రామాలు తిరుగుతారు. రవీందర్ రెడ్డి పేరు మీద అప్పు ఉన్నది, అలా భార్య పేరు మీద ఉన్నది, అలా కొడుకు పేరు మీద ఉన్నది, కోడల పేరు మీద ఉన్నది, అంతా ఒకటే కుటుంబం ఉన్నప్పుడు 2 లక్షల రూపాయల పేరు మీద ఎంతమంది పేరు ఉంటే ఆ 2 లక్షలు మాఫీ అవుతుంది. దానికంటే ఎక్కువ ఉంటే ఆ కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు లేదనుకుందాం అని కుటుంబాన్ని గ్రూపింగ్ చేయడానికి మండల ఏఈఓ తిరుగుతున్నారు అందరు. తిరిగిరా మీ ఊళ్ళో వచ్చిరా? వచ్చిరా లేదా? ఆ కుటుంబాన్ని గుర్తు చేసే విధంగా కుటుంబం యొక్క సెటప్ చేసిరు. మీ మండల ఏవోకు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవోకు వచ్చి మొత్తం వాళ్ళందరికీ కూడా సెట్ అయిపోతుంది, అది ఇష్యూ కాదు.
వచ్చింది మొన్న.
వాళ్ళకు లోన్ కొద్దిగా ఇబ్బంది అయింది.
గది మెయిన్ సార్ అది.
ముఖ్యమంత్రి గారు నిన్న కూడా చెప్పారు, మొన్న క్యాబినెట్లో చర్చ చేసినాము, మళ్ళీ కూడా ఒక్కసారి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నా, మండలంలో ఎవరైనా మనం 2 లక్షల రూపాయల లోపులలో మాఫీ చేస్తామన్నాం.
నేను మాఫీ చేసినప్పుడు నువ్వు లోన్ ఫ్రీ అయిపోవాలి, నువ్వు నీ దగ్గర మళ్ళీ నీ లోన్ నేను నెత్తి మీద ఉండదు. అట్లా అన్నప్పుడు ఏం చేయాలి, నువ్వు 2,50,000 ఉన్నా 3 ఉన్నా ఆ పైన కట్టుకో, నీకు ఇమ్మీడియట్గా ఈ 2 లక్షల రూపాయలు నీ ఖాతాలో పడతాయని చెప్తున్నా. ఈ రకం కాక ఇంకెవరైనా సాంకేతికంగా రాలేదంటే మీరు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ నేను కానీ బాధ్యత వహిస్తాను. సోకాళ్ళు మాట్లాడటంలో టీఆర్ఎస్లో బీజేపీలో వాళ్ళ లీడర్లకు ఎవరెవరికి ఎంత లోన్లు మాఫీ అయిందో ఒకసారి తీసి లిస్ట్ పెట్టండి, బయట వాళ్ళకు చూపెట్టండి. మాట్లాడటంలో మీకే ఇంత అయింది లోన్ అని చెప్పండి. ఇదండి అది డేట్ పెడతాం కానీ డేట్ అంటే దానికి కూడా మీకు ఒకటి ఉంది. ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కట్టండి. వాటి వివరాలు అగ్రికల్చర్ ఆఫీసర్ తీసుకోకపోతే నాకు ఇవ్వండి, మన స్థానిక నాయకులతో సేకరించండి, వాళ్ళందరికీ అలా బ్యాంకులలో డబ్బులు పంపించే బాధ్యత నాది.
సరే సార్.
తర్వాత మన రైతు వేదిక మీటింగ్ పెట్టాక ఎక్కడ రైతులు ఏదైనా స్కీములు అప్లై చేసుకున్నారు ఎవరన్నా?
ఎవరు చెప్తలేరు.
కోళ్ళ ఫామో, బర్రెల ఫామో, గొర్రెల ఫామో, మన ఆయిల్ ఫామో, లేకపోతే డ్రాగన్ ఫ్రూటో, లేకపోతే నిమ్మ తోటనో, లేకపోతే పట్టుపురుగుల తోటనో ఏదైనా అప్లై చేసుకున్నారు వాళ్ళన్నా? మీ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర పోండ్రి, మీరు కూడా.
లంబాడి లంబాడి.
మంచిదేనా? మీ అక్కన బిడ్డ ఎంపీ.
నా దగ్గర కొండు.
నేను వాయిస్
ఒక ఫోటో కొట్టానా నేను పక్క?
కొడతా పో అన్న పక్కకు పో అన్న. ఇట్లా సైడ్.
నా భూమి ఇంగ్లీష్.